ఉపాధ్యాయుల కోసం కూటమి ప్రభుత్వం ఎంతో చేసిందని మంత్రి లోకేష్ అన్నారు. మునుపెన్నడూ లేని విధంగా పదోన్నతులు కల్పించిందని, స్కూల్ అసిస్టెంట్స్ బదిలీలను పారదర్శకంగా నిర్వహించామని చెప్పారు. ప్రభుత్వ విధానాలను ఉపాధ్యాయులు అర్థం చేసుకుని సహకరించాలని కోరారు. పార్వతీపురంలో షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రధాన కార్యక్రమంలో పాల్గొన్న లోకేష్ను మన్యం జిల్లా ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక ప్రతినిధులు కలిశారు. ఎస్జీటీ ఉపాధ్యాయ బదిలీల విషయంలో మాన్యువల్ విధానాన్ని అమలు చేయాలని మంత్రిని కోరారు. వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ఎస్జీటీ ఉపాధ్యాయులు తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారని మంత్రికి వివరించారు. వారికి బదులిచ్చిన మంత్రి లోకేష్ ఉపాధ్యాయుల కోసం కూటమి ప్రభుత్వం ఎంతో చేస్తోందన్నారు. ఎస్జీటీ ఉపాధ్యాయుల బదిలీలు మాన్యువల్గా చేపట్టడం చట్టవిరుద్ధమన్నారు. అలాంటి పని తాము చేయలేమన్నారు. ఉపాధ్యాయులు ప్రభుత్వ విధానాన్ని అర్థం చేసుకోవాలని కోరారు.
నలభై ఒకటిన్నర. మీరు చూస్తే ఆర్టీ కన్నా బెటర్ రేషియో మనం మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు సుమారు రెండు లక్షల మంది ఉపాధ్యాయులు వస్తారు, ముప్పై నాలుగు వేల మంది, ముప్పై నాలుగు లక్షల మంది పిల్లలు ఉంటారు. సెవెంటీన్ ఇస్తున్నాం. మనం మనం మనోళ్ళు అడిగిందంతా నేను చేసిన. మనోళ్ళు అడిగిన టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొచ్చిన. లక్ష్మణరావు గారే బిల్లు కూడా ఆమోదం తెలిపారు. అందరూ ఆమోదంతో మేము చేస్తున్నాం. You can give this commissioner గారు కలుస్తాం. లేదు సార్, చట్టానికి విరుద్ధం సార్ ఇది. చట్టాన్ని నేను ఉల్లంఘించాను. భారతదేశంలో నలభై ఒకటిన్నర. మీరు చూస్తే ఆర్టీ కన్నా బెటర్ రేషియో మనం మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు సుమారు రెండు లక్షల.